వాళ్ళకి స్టాల్ ముందు నుంచి పెట్టమని చెప్తాము, సో that కొంచెం బిజినెస్ అవుతుంది. మీరు maybe we can go.
మరి అందరు మా ఇళ్ళలో అందరు పెట్టుకున్నారా ఇండ్లు? అందరికి వచ్చినాయా? అందరికి వచ్చినాయా?
అంటే కొంతమందికి రాలే అన్న.
ఎవరెవరికి రాలేదో అందరు వాళ్ళని అప్లై చేయించండి. ఇక్కడనే ఉంటాం కదా, నువ్వు చేయించే అప్లై.
అది చేసినాం అన్న, అదే కార్పొరేటర్ తోటి అన్నీ చేయించినాము.
ఒక రోజు నువ్వు సాయంత్రం కూడా ఒక గంట తిరుగు, ఎవరెవరికి రాలేదు గజాలలో ఒకటి రెండు గజాలు అటు ఇటు ఉన్నా దాన్ని చూసి ఇది చేయనట్టు.
60 మందికి ఇచ్చిన అన్న, 60 మందికి ఇంటి వరకు వస్తలేరు. మళ్ళీ 120. అయితే ఇది అంతా 120కి ఇచ్చినాం అన్న.
ఉండే సార్. మొన్న మనం వచ్చి చెప్పిన తర్వాత మేడం గారితో డిస్కషన్ చేసుకొని నేను ఎస్సీ గారితో సంతకం చేయించారు.
ఇక్కడికి ఎంక్వైరీకి ఎప్పుడు వస్తున్నారు?
రేపు పొద్దున వస్తాను సార్.
రేపు పొద్దుగాల వస్తే
2 రోజులు అయిపోతాయి సార్.
2 days. రేపటిది కాకుండా మళ్ళీ మరోసారి ఫోర్త్ పెట్టుకుందాం ఇంకో బ్యాచ్.
ఇంకో బ్యాచ్ తర్వాత.
రేపు 700 రేపు ఇచ్చేయండి.
తీసేసి.
భాగంగా గతంలో గెలవక ముందు, ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ల తర్వాత మేము డివిజన్లలో తిరిగినప్పుడు ఎక్కడెక్కడ నీళ్లు నిండి ఇళ్ళకు రావటం కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతి డివిజన్లలో ఉన్నటువంటి సమస్యల మీద మేము అధ్యయనం చేసి మేయర్ గారు సుధారాణి గారు, గతంలో ఉన్నప్పుడు కమిషనర్ గారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన కమిషనర్ గారు, అందరం కూడా కలిసికట్టుగా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సమస్య ఉన్నా పరిష్కారం చేయటంలో భాగంగానే ఈరోజు 31వ డివిజన్లో మేము రోడ్లు డ్రైనేజీలు ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ముగ్గుబోయటానికి రావటం జరిగింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ మారుమూల ప్రాంతమైనా ఎక్కడ ఏ గ్రామం ఉన్నా వెళ్ళి వాటిని సందర్శించి ప్రతి దాంట్లో కూడా శ్రద్ధ తీసుకొని, హాస్టల్స్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాంట్లో కూడా శ్రద్ధ తీసుకొని వాటికి డైట్ ఛార్జెస్ పెంచడమే కానివ్వండి, ఏం చేయకుండా వాటిని ఫుల్ఫిల్ చేయడానికి మేము తిరుగుతున్నాం. అందరం కూడా కలిసి ఒక టీం వర్క్గా ఎంపీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అందరం కూడా కలిసి నియోజకవర్గాలలో జిల్లాలో ఏ సమస్య వచ్చినా అందరం కలిసికట్టుగా పోరాటం చేయడానికి మేము మరి ముందుకు వెళ్తున్నాం. పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నాం. కానీ ప్రజలు కూడా కృషి చేయవలసిన అవసరం ఉన్నది. కొన్ని కొన్ని దిక్కుల ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ఒకరిద్దరు గురించి 90 మందిని 98 మందిని మనము ఇబ్బంది పెట్టలేం. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా మనం సహకరించవలసిందిగా పట్టణ అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.